హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ రోజు వీడియోలో Uttarakhand లో చార్ధామ్ యాత్రకి రక్షకురాలుగా ఉంటున్న ధారీదేవి అమ్మవారి ఆలయం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాను. ఇది మన దేశంలోనే ఉన్న నూట ఎనిమిది శక్తి పీఠాలలో ఒకటి. ఇక్కడ అమ్మవారు ఉదయం బాలికగా, మధ్యాహ్నం స్త్రీగా, సాయంత్రం వృద్ధురాలుగా దర్శనమిస్తుంది. అసలు ఏంటి కథ, ఈ అమ్మవారి విగ్రహం కదిపే ప్రతిసారి కూడా ఎంత పెద్ద పెద్ద విపత్తులు వచ్చాయి, ప్రతిదీ కూడా డీటెయిల్డ్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ చేయండి. చార్ధామ్కి రక్షకురాలుగా ఉంటున్న ధారీదేవి ఇక్కడ కాళికామాత అవతారంలో ఉంటుంది. మీలో ఎవరైనా చార్ధామ్ యాత్రకి వస్తున్నట్లయితే ఈ Dhari devi temple మీకు దారిలోనే కనిపిస్తుంది. తప్పకుండా అమ్మవారిని దర్శించుకునే మీరు వెళ్ళండి. వెళ్ళేటప్పుడు కాకపోయినా చార్ధామ్ యాత్ర అంతా పూర్తి చేసుకున్న తర్వాత రిటర్న్ అయిపోయిన తర్వాత అయినా సరే శ్రీనగర్ కి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ Dhari mata ఆలయాన్ని అయితే తప్పకుండా దర్శించుకునే వెళ్ళండి. అయితే ఈ గుడికి మీరు చేరుకోవాలనుకుంటే ముందుగా హరిద్వార్ గానీ డెహ్రాడూన్ గానీ చేరుకోవాలి, లేదంటే రిషికేశ్ వరకు చేరుకున్నా పర్వాలేదు. ఎక్కడి నుంచి అయినా సరే ఢిల్లీ వరకు ఒక ట్రైన్, ఢిల్లీ టు హరిద్వార్ వరకు మరొక ట్రైన్ మారాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ ఫ్లైట్కి రావాలనుకుంటే మాత్రం డెహ్రాడూన్లోనే నియరెస్ట్ ఎయిర్పోర్ట్ అయితే ఉంది. రిషికేశ్ నుండి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నియరెస్ట్ రైల్వే స్టేషన్ వచ్చేసి హరిద్వార్లో గానీ డెహ్రాడూన్లో గానీ మాత్రమే ఉందండి. అక్కడి నుంచి తెల్లవారుజామునే మీరు బయలుదేరితే కనుక గవర్నమెంట్ బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి, లేదంటే ప్రైవేట్ బస్సెస్ కానీ ప్రైవేట్ క్యాబ్స్ కూడా చాలా అవైలబుల్ గానే ఉంటాయి. మీరు ఓన్ వెహికల్గా ఏదైనా వెహికల్ బుక్ చేసుకోవాలనుకున్నా వెళ్ళొచ్చు. హరిద్వార్ నుంచి దాదాపు మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. ఈ ఆలయం దాదాపు ఎనిమిది దశాబ్దాల క్రితం నాటిది. అయితే ఈ ఆలయం పై కప్పు ఉండదన్నమాట, అంటే గోపురం అయితే ఉండదు. చాలా శక్తివంతమైన అమ్మవారు. ఇక్కడ మీరు గుడిని అబ్జర్వ్ చేసినట్టయితే మొత్తం అలకనంద నది మధ్యలో టెంపుల్ ఉంటుంది. అయితే ఇక్కడ గుడిలో అమ్మవారి పై భాగాన్ని మాత్రమే మీరు ఇక్కడ సగభాగాన్ని మాత్రమే దర్శించుకోవచ్చు. మిగిలిన భాగం అంతా కూడా గుప్తకాశీ దగ్గర ఉన్న కాళీమఠంలో ఉంటుంది. నిజానికి ఆ కాళీమఠంలో కూడా అమ్మవారి మిగతా శరీర భాగం మనకి కనబడదు. ఆదిశంకరాచార్యుల వారు స్థాపించిన ఒక స్త్రీ యంత్రం మాత్రమే అక్కడ మనం చూస్తాము. అది అమ్మవారి యోనికి ప్రతిరూపంగా భావిస్తారు. సగభాగం ఎక్కడ ఉండడం ఏంటి, మరొక సగభాగం కాళీమఠలో ఉండడం ఏంటి అని మీకు ఒక డౌట్ రావచ్చు. అసలు స్టోరీ ఇప్పుడు చెప్తాను వినండి. అసలు ఈ ధారీదేవి ఎవరు, ఇక్కడ ఎందుకు ఉంది అన్నీ కూడా చెప్తాను. ఫస్ట్ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ధారీదేవి ఒక బాలిక. ఆమెకి ఏడుగురు సోదరులు ఉండేవాళ్ళు. అయితే చిన్నప్పుడే తల్లి తండ్రి చనిపోయిన కారణంగా సోదరుల బాధ్యత అంతా కూడా ఈమెనే తీసుకుంది. కొంతకాలం తర్వాత ఐదుగురు సోదరులు చనిపోయారు, ఇంకా ఇద్దరు మాత్రమే మిగిలారు. అయితే అయితే అక్కడ వాళ్ళ బ్రహ్మగారు ఈ ధారీదేవి నక్షత్రం ఏమీ బాలేదు, తినకి గండం ఉంది, తన వల్ల ఇంకొకరు ఇద్దరు సోదరులు కూడా మీరు మిగిలి ఉండరు, ఆమె ఉన్నంతసేపు కూడా మీ ప్రాణానికి ముప్పు ఉందని చెప్పడంతో ఇంకా మిగిలి ఉన్న ఇద్దరు సోదరులు కూడా ఒక రాత్రి ధారీదేవి శిరస్సు ఖండించి శిరస్సు భాగాన్ని అలకనంద నదీ తీరంలో పడేశారు.
దాని తరువాత అక్కడ స్థానికులకి అమ్మవారు కలలో కనిపించి బాధపడుతూ, నేను అలకనంద నదిలోనే ఉన్నాను, నన్ను తీసి ఒక గుడి కట్టండి, మిమ్మల్ని ఈ Uttarakhand ని చార్ధామ్ని రక్షిస్తూ ఉంటాను అని చెప్పడంతో స్థానికులు వెళ్లి అలకనంద నదిలో వెతకడం ప్రారంభించారు. తరువాత కళ్యాసౌడ అనే ప్రాంతంలో అమ్మవారి విగ్రహం వీళ్ళకి కనిపించింది. అమ్మవారి గుడి నిర్మించిన తర్వాత ఇప్పటికీ కూడా అమ్మవారు స్థానికులని, Uttarakhand ని, చార్ధామ్ని రక్షిస్తూనే ఉన్నారు. ఇక్కడికి వచ్చి పూజించిన ప్రతి ఒక్కరిని కూడా అమ్మవారు తప్పకుండా ఏ ఆపద రాకుండా కాపాడుతుంది. ఈ ఆలయ ప్రస్తావన ఇప్పటిది కాదు, మహాభారతంలోనూ ఉంది అండ్ అలాగే భాగవతంలో సిద్ధపీఠం పేరుతో కూడా ఉంది. అయితే దాని తర్వాత కొన్ని కారణాల వల్ల అమ్మవారి విగ్రహాన్ని గాని గుడిని గాని ఎన్నిసార్లు కదపాలని ప్రయత్నించినా సరే ప్రళయాలు వచ్చి విధ్వంసాలు జరిగేవి. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై రెండులో కేదార్నాథ్ ప్రాంతాన్ని ఒక ముస్లిం రాజు పడగొట్టి మసీదు నిర్మించాలని ట్రై చేశాడు. అయితే ఆ రాజు చేసిన అపచారంతో కొండ చర్యలన్నీ విరిగిపడి కేదార్నాథ్ ప్రాంతం అంతా కూడా నేలమట్టమైపోయింది. ఆ విపత్తు వల్ల వేలాది మంది చనిపోయారు. ఆ దేవి ఉగ్రరూపాన్ని చూసిన ఇస్లాం రాజు అమ్మవారి విగ్రహాన్ని పడగొట్టాలనే ఆలోచననే విరమించుకున్నాడు. దాని తర్వాత మళ్ళీ రెండు వేల పదమూడులో ఒక పవర్ ప్రాజెక్ట్ కారణంగా Uttarakhand గవర్నమెంట్ అమ్మవారి ఆలయాన్ని మార్చాలని చూశారు. దాని తర్వాత కొన్ని గంటల్లోనే కేదార్నాథ్ అంతా కూడా వరదల కారణంగా మునిగిపోయింది. దాదాపు ఐదు వేల మంది చనిపోయారు. మళ్ళీ దీని కారణంగానే Uttarakhand లో వరదలు వచ్చి ఇంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారని స్థానికులు నమ్ముతారు. అప్పటి నుంచి కూడా ఈ అమ్మవారి విగ్రహాన్ని కానీ ఈ ఆలయాన్ని కానీ ఇక్కడి నుంచి మార్చాలి అనే ఆలోచనని ఎవ్వరూ కూడా పెట్టుకోలేదు. ఈ అమ్మవారిని భక్తితో కొలిచిన వారికి ఎంతో మేలు జరుగుతుందని, అలాగే ధిక్కరించిన వాడికి చాలా కీడు జరుగుతుందని కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజలు విశ్వసిస్తారు. ఈ అలకనంద నది ప్రవాహాన్ని ఈ దేవత నియంత్రిస్తుందని ప్రాంతవాసులు నమ్మకం. అయితే తన నమ్మకం నిజమని అందుకే అనేక నిదర్శనాలు ఉన్నాయని కూడా స్థానికులు చెప్తారు. అందువల్లనే అంత ఉధృతంగా ప్రవహిస్తున్న ఇంత పెద్ద అలకనంద నది మధ్యలో ఉన్న ఈ ధారీదేవి దర్శనానికి వెళ్ళటం మామూలు విషయం కాదు. అయితే గుడి నది మధ్యలో ఉన్నా సరే అక్కడి వరకు వెళ్ళటానికి ఒక చిన్న వాక్వే లాంటిది కూడా పెట్టారు. కాకపోతే రోడ్డు నుంచి కూడా నడుచుకొని వెళ్ళాలి. ఒకవేళ నడవలేని వాళ్ళ కోసం డైరెక్ట్ టెంపుల్ వరకు వెళ్ళేది ఒక చిన్న చిన్న టెంపో వెహికల్స్ అయితే ఉన్నాయి. ఒకరికి ఇరవై నుంచి ముప్పై రూపాయలు తీసుకుంటారు. గుడి బయటే చాలా దుకాణాలు కూడా ఉన్నాయి. అక్కడే మీకు పూజకు సంబంధించి పసుపు, కుంకుమ, ఒక రెడ్ కలర్ క్లాత్, ప్రసాదాలు అన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. ఒక సెట్ వచ్చేసి వంద రూపాయలు ఉంటుంది. అయితే గుడి లోపలైతే వీడియో తీయడానికి పర్మిషన్ అయితే లేదండి. కాకపోతే అమ్మవారి ఫోటో అయితే నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, మీరు చూడొచ్చు. ఈ ధారీదేవి Uttarakhand వాసులకి కల్పవల్లి. ఇక్కడ దసరా నవరాత్రులు, దీపావళి చాలా ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆ సమయంలో దేశ నలుమూలల నుంచి కూడా వేలాది మంది భక్తులు వస్తూనే ఉంటారు. ఇక్కడ అమ్మవారు మీరు రోజుకి మూడు సార్లు దర్శనానికి వెళ్తే గనక మూడు రూపాలలో దర్శనమిస్తుంది. మీరు ఉదయం పూట దర్శనానికి వెళ్తే గనక బాలికగాను, మధ్యాహ్నం పూట దర్శనానికి వెళ్తే స్త్రీగాను అంటే యువతిగాను, సాయంత్రం పూట దర్శనానికి వెళ్తే గనక వృద్ధురాలిగా దర్శనమిస్తుంది. దేశంలో ఎక్కడా కూడా లేని ఒక రోజులోనే మూడు రూపాలుగా దర్శనమిచ్చే ఒకే ఒక్క ఆలయం ఈ ధారీదేవి ఆలయం. ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఆలయాన్ని తెరిచే ఉంచుతారు. ఈ ప్రసాదం సెట్ అంతా కూడా మనం పట్టుకెళ్తే కనుక అక్కడ పూజారి ఇవన్నీ కూడా తీసేసి అమ్మవారికి సమర్పించి క్లాత్ను కూడా పట్టుకెళ్తే ఆ రెడ్ కలర్ క్లాత్ను కూడా అమ్మవారి మీదనే సమర్పించేసి మనకు ప్రసాదం అయితే ఇస్తారు. ఇదిగోండి, ఇందులో పసుపు కుంకుమ ప్రసాదం శనగలు కూడా ఉంటాయి. దీని పక్కనే ఒక పెద్ద కేబుల్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది అలకనంద నది ప్రవాహానికి మీదనే. దీని మీద మీరు నడిస్తే గనక ఆ బ్రిడ్జ్ అంతా కూడా ఊగుతూ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. ఈ మీద గ్రామానికి వెళ్ళాలంటే ఈ కేబుల్ బ్రిడ్జ్ ని దాటుకుంటూనే వెళ్ళాలి. మీకు ఇంకా కావాలనుకుంటే బోట్ రైడింగ్ ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే మీకు ఇక్కడ బోట్ రైడింగ్ కూడా ఉంటుంది. నేను Uttarakhand లో మూడు సంవత్సరాలు ఉన్నా సరే ఎప్పుడూ కూడా ఈ ధారీదేవి ఆలయానికి వెళ్ళటం అయితే కుదరలేదు. ఫైనల్ గా Uttarakhand నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోతున్నానో మీకు తెలిసిన విషయమే కదా, రీసెంట్గా మాకు ఢిల్లీ ట్రాన్స్ఫర్ అయింది. ఢిల్లీ వెళ్ళిపోయేటప్పుడు ఈ అమ్మవారిని దర్శించుకొని చక్కగా అప్పుడు మేము వెళ్ళటం జరిగింది. అప్పుడు తీసిన వీడియోనే ఇది. అమ్మవారి దర్శనం చాలా బాగా అయింది. అమ్మవారిని చూడగానే చాలా నిండుగా ఉంటారు. అక్కడ మనం కూర్చొని అలాగే చూడొచ్చు, అమ్మవారి ఎదురుగా కూర్చొని. కాళికామాత అవతారంలో ఉంటారు కాబట్టి ఉగ్ర రూపంగానే కనిపిస్తుంది, కానీ చాలా నిండుగా ఎంత చక్కగా ఉంటారంటే ఇంకా కాసేపు కూర్చుంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. అంత బాగుంటుంది ఆ గుడి కానీ, చుట్టూ వాతావరణం కానీ, ఆ కొండలు కానీ, అలకనంద నది కానీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరే ఇక్కడ డీటెయిల్డ్గా చూడొచ్చు. అసలు ఎంత పీస్ఫుల్గా ఉందంటే ఇక్కడ క్లైమేట్ కానీ అన్నీ కూడా. అలకనంద నది మీద నుంచి వెళ్ళి ఈ అమ్మవారిని దర్శించుకుంటే ఆ నది మధ్యలో ఉండే గుడి వెళ్ళేసరికి మనకి చాలా మంచి ఫీలింగ్ కలుగుతుంది. అయితే దర్శనానికి మాత్రం ఎటువంటి ఎంట్రీ టికెట్ కూడా లేదండి. మీరు ఏ టైంలో, ఏ రోజు, ఏ సీజన్లో వచ్చినా సరే టెంపుల్ ఎప్పుడూ కూడా ఓపెన్ అయ్యే ఉంటుంది. ఒక రాత్రిపూట తప్ప ఎంట్రీ ఫీజు అయితే ఏమీ ఉండదు. Uttarakhand చార్ధామ్గా పిలువబడే యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఆరు నెలలు కూడా మూసివేసే ఉంటుంది కదండి. అయితే ఈ ధారీదేవి ఆలయం మాత్రం నిత్యము కూడా తెరిచే ఉంటుంది. మీరు ఏ సీజన్లో అయినా అమ్మవారిని దర్శించుకోవడానికి రావచ్చు. చార్ధామ్ యాత్రకు వెళ్ళేటప్పుడు మీకు ఒకవేళ కుదరకపోయినా సరే చార్ధామ్ యాత్ర అంతా పూర్తి చేసుకున్న తర్వాత బద్రీనాథ్ నుంచి ఎప్పుడైతే రిటర్న్ అయిపోతున్నారో జోషిమఠ్ నుంచి, అప్పుడైనా సరే ఈ అమ్మవారిని దర్శించుకుని తప్పకుండా వెళ్ళండి. ఈ టెంపుల్ కూడా మీకు ఏదైతే చార్ధామ్ యాత్రకు వెళుతున్నారో హైవే పక్కనే ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్సే, మీరు ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. హరిద్వార్ నుంచి శ్రీనగర్ దాటిన తర్వాత పది కిలోమీటర్ల దూరంలోనే హైవే పక్కనే జస్ట్ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ మీరు ప్రత్యేకమైన పూజలు కూడా ఏవైనా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. దానికి ఎక్స్ట్రాగా మనీ పే చేయాల్సి ఉంటుంది. అవి కాకుండా మీకు ఏవైనా హోమాలు కానీ యజ్ఞాలు కానీ నిర్వహించాలనుకున్నా సరే నిత్యము కూడా అక్కడ హోమం ఉంటుంది. ఈ గుడికి వెళ్ళే దారిలోనే ఇక్కడ మీకు భైరవనాథ్ టెంపుల్ కూడా ఉంటుంది. ఎంట్రీలోనే హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. చార్ధామ్ యాత్ర అంతా కూడా సవ్యంగా పూర్తవ్వాలి అనుకుంటే తప్పకుండా ఈ అమ్మవారిని దర్శించుకునే మీరు వెళ్ళండి. చార్ధామ్ని ఎలా అయితే రక్షిస్తూ ఉంటుందో చార్ధామ్ యాత్రకు వచ్చే వాళ్ళని కూడా అమ్మవారు తప్పకుండా ఈ ధారీదేవి రక్షిస్తూనే ఉంటుంది.
సో వెళ్ళేటప్పుడు కాకపోయినా నేను చెప్పేటట్టు రిటర్న్ అయిపోయేటప్పుడైనా ఈ Dhari mata ఆలయాన్ని మాత్రం దర్శించుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
రు
ఇలాంటి ఆలయాన్ని మీరు మళ్ళీ ఇంకెక్కడా చూడలేరు. ఇది మన దేశంలోనే ఉన్న నూట ఎనిమిది శక్తి పీఠాలలో ఒకటి.
ఇరు
ఇక్కడ గంజాయి మొక్కలు చూసారా మీరు, ఇక్కడే చాలా చూడొచ్చు.
టి
మొత్తం ఇవన్నీ కూడా గంజాయి మొక్కలే అనమాట. ఇవి పిచ్చి మొక్కలా ఎక్కడ పడితే అక్కడ Uttarakhand లో పెరుగుతూనే ఉంటాయి. మీరు చార్ధామ్ యాత్రకి వెళ్ళేటప్పుడైనా సరే ఎక్కడైనా గమనించే ఉంటారు. నేను ఇంతకు ముందే చాలాసార్లు Uttarakhand లో ఉన్న అన్ని రకాల టెంపుల్స్ కూడా వీడియో చేశాను. ఎవరికైనా Uttarakhand లో ఏ ఏ టెంపుల్స్ ఉన్నాయి, చూడవలసిన ప్రదేశాలు ఏమేమి ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా చూడాలనుకుంటే ఛానల్లో అన్నీ కూడా అప్లోడ్ చేసి ఉంచాను.
మన చ.
ప్లేలిస్ట్లో ఉంటుందండి, వ్లాగ్స్ అనే ప్లేలిస్ట్లో ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఈ వీడియో అంతా పూర్తిగా చూసిన తర్వాత ఇంకా మీకు దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ప్రతి ఒక్కరూ కూడా నా వీడియో చూస్తారని అనుకుంటున్నాను. చూస్తే కనుక ఫస్ట్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్తో షేర్ చేసుకోండి. చార్ధామ్ యాత్రకి వచ్చే వాళ్ళకైనా వద్దాం అనుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి.
కొని.
మీరు ఎప్పుడైనా ఈ అమ్మవారిని దర్శించుకుంటే కనుక ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.